ఈరోజు తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి వైసీపీ కార్పొరేటర్లు బస్సులో వెళ్తూ ఉంటే బస్ మీద దాడి చేసి 8 మంది కార్పొరేటర్లు అక్కడి నుంచి ఈడ్చుకొని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళి నలుగురు తప్పించుకొని వచ్చేస్తే మిగతా నలుగురు ఎక్కడున్నారో తెలియదు. అండ్ ఈరోజు కోరం కూడా లేక సరే కావాల్సినంత మంది సభ్యులు లేక ఆ డిప్యూటీ మేయర్ ఎన్నిక కూడా రేపటికి వాయిదా పడింది. ఈ క్రమంలో ఆ కిడ్నాప్కు గురి కాబడినటువంటి నలుగురు కార్పొరేటర్లు ఒక వీడియో రిలీజ్ చేశారు. వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేసి, మేమేం కిడ్నాప్కు గురి కాలేదు, భయపడి సేఫ్ ప్లేస్కి వచ్చాం, ఇంటికి వచ్చేస్తాం. మేమేం కిడ్నాప్కు గురి కాలేదు, భయపడి సేఫ్ ప్లేస్కి వచ్చాం, ఇంటికి వచ్చేస్తాం. మేమేం కిడ్నాప్ గురి కాలేదు, భయపడి సేఫ్ ప్లేస్కి వచ్చాం, ఇంటికి వచ్చేస్తాం. ఇన్నిసార్లు చెప్పారు ఏందనుకున్నారా? వాళ్ళు కూడా అన్నిసార్లు సేమ్ స్క్రిప్ట్. వాళ్ళు ఎవరైతే ఎత్తుకెళ్ళారో వాళ్ళు చెప్పించినట్టున్నారు, బయట స్పష్టంగా కనిపిస్తుంది. ఆశ్చర్యకరంగా వాళ్ళు ఎక్కడైతే వీడియో రికార్డ్ చేసి చిన్నది 15-20 సెకండ్లు వదిలారో ఆ కార్పొరేటర్లు మొత్తం same background, same top, same location, same place అక్కడే కూర్చోబెట్టి యో చూసుకోబల్లా వాళ్ళు రికార్డ్ చేయించినప్పుడు అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి బెదిరించి భయపెట్టించి ఆ వీడియో మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదని చెప్పి రిలీజ్ చేయించే ముందు చూసుకోబల్లే ఆ బ్యాక్గ్రౌండ్ అయినా మీరు అందరినీ ఒక కిడ్నాప్ కాలేదు కాలేదంటే వీళ్ళందరినీ ఎవరో బెదిరించే దగ్గర దాచిపెట్టారన్న సంగతి ఆ వీడియోలు చూస్తేనే అర్థమవుతుంది. ఆ వీడియోలు చూస్తేనే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ కళ్ళల్లో ఆ బెరుకుదనం అండ్ వాళ్ళు రికార్డ్ చేసిన టాపు ఇవన్నీ వన్ బై వన్ మీరు చూడండి మాస్టర్. ఫస్ట్ ఈ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఈ బ్యాక్గ్రౌండ్
మేయర్ ఎలక్షన్ జరగడానికి వెళ్ళేటప్పుడు, ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఆ బస్ దగ్గర గొడవ జరిగింది. ఆ గొడవ జరగడం వల్ల సేఫ్గా పక్కనున్న మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది.
వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంటికట్ట,
నేనైతే ఎక్కడ కిడ్నాప్ అలాంటిది ఏం అవ్వలేదు.
ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంటికి పోయిండట, సేఫ్గా ఇంటికి వచ్చేసాడట.
నేను సేఫ్గా ఇంటికి తిరిగి వస్తాను.
అయిపోయింది. పక్కన వాళ్ళు ఇచ్చేసారు, అయిపోయిందా? నెక్స్ట్ ఇయర్ సేమ్ బ్యాక్గ్రౌండ్.
నా పేరు అమర్నాథ్ రెడ్డి. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. నేను వెళ్తున్నది ఓటేసానికి వెళ్తున్నటువంటి బస్ కాడ రచ్చ జరుగుతూ అంటే మేమే భయపడి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే.
నేను దగ్గరలో ఉన్న మా విలేజ్లో ఉన్నాను. సాయంత్రం ఇంటికి చేరుతాను.
జీవితం ఫస్ట్ ఆయనేమో భయపడి అక్కడి నుంచి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంటికి పోయిండట, ఈయనేమో వాళ్ళకి తెలిసిన ఊరికి వెళ్ళిపోయిండట. సేమ్ బ్యాక్గ్రౌండ్, ఈయన వేరే ఊరికి వెళ్ళిపోయిండట. ఇంక ఈయన చూడండి సేమ్ బ్యాక్గ్రౌండ్.
45 కార్పొరేటర్.
Same background.
తెల్లవారుజామున కొంచెం హాస్పిటల్ బస్సులో గందరగోళం జరిగిన దానివల్ల నేను సేఫ్ ప్లేస్కి రావడం జరిగింది. అంతేగాని ఎవరు నన్ను కిడ్నాప్ ఏం చేయలేదు.
అయిపోయిందిలే. ఈ అన్న ఏ ఊరికి పోయిండో చెప్పలే. ఒక ఆయన భయపడి సేఫ్ ప్లేస్ పక్కన వాళ్ళ బంధువులు ఇంటికి పోయిండట, సేమ్ బ్యాక్గ్రౌండ్. ఇంకొక ఆయన భయపడి వేరే ఊరికి వెళ్ళిపోయిండట, సేమ్ బ్యాక్గ్రౌండ్. ఇంకొక ఆయన భయపడి సేఫ్ ప్లేస్ పోయిండట, సేమ్ బ్యాక్గ్రౌండ్. నలుగురు అదే బ్యాక్గ్రౌండ్, సేమ్ ప్లేస్. ఆ రికార్డ్ చేసిన వాళ్ళు ఎవరో చూసుకోబల్లే. ఇట్లా కిడ్నాప్ చేయలేదు చేయలేదు అంటే వీళ్ళని కిడ్నాప్ చేశారు, ఎక్కడో ఎత్తుకెళ్ళి బెదిరించి భయపడి ఇంకా ప్రలోభాలకు గురి చేసో లేకుంటే మరొకటి చేసి వీళ్ళతో వీడియోలు రికార్డ్ చేస్తూ ఉన్నారు. తీవ్రమైన విమర్శలు చుట్టుకునేసరికి చివరికి హైకోర్టు కనుక ఈ వ్యవహారం చుట్టూ చేరేసరికి ఈ విధంగా వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. Same script, same background. Wow, చాలా అద్భుతమే నిజంగానే మీరు.